వ్యతిరేకిస్తారు. ఇవన్నీ చూసుకుంటే, చరిత్ర చూసుకుంటే దాన్ని బేస్ చేసుకునే రేవంత్ రెడ్డి గారు రేపు రాబోయే కాలంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే, అది కూడా వాళ్ళకు టూ థర్డ్ మెజారిటీ వస్తే రిజర్వేషన్లు తీసేస్తారని చెప్పాడు. ఇవన్నీ బేస్ చేసుకొని చెప్పాడు, ఊరికే చెప్పాలి. ఆ భయం కూడా ఉంది ఈ రాష్ట్ర ఈ దేశ ప్రజలలో, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీలకు. అందుకే కులగణన చేపట్టాలని ఎందుకంటున్నారు రాహుల్ గాంధీ పదే పదే కులగణన, క్యాస్ట్ సెన్సెస్ కులగణన చేపట్టాలని ఎందుకంటున్నారు? పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో కులగణన చేపట్టినరు. దాని ఆధారంగానే అప్పుడున్న కులాల ఆధారం ఆధారంగానే ఈ రిజర్వేషన్స్ కూడా ఇరవై ఏడు శాతం రిజర్వేషన్స్ వచ్చినాయి. మండల్ కమిషన్ మాత్రం యాభై రెండు శాతం రిజర్వేషన్లు ఓబీసీలకు ఉండాలని చెప్పింది, కానీ ఇరవై ఏడు శాతమే ఇచ్చింది. అప్పటి నుంచి ఇప్పటివరకు అన్యాయం జరుగుతూనే ఉంది. కులగణన చేపట్టాలని పదే పదే రాహుల్ గాంధీ గారు అనడానికి కారణం నేను ఇవాళ నా దగ్గర ఒక డేటా ఉంది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు చేపట్టిన తర్వాత మొన్నటి నీట్ అప్లికేషన్స్, దేశవ్యాప్తంగా నీట్ అనే ఎంట్రన్స్ టెస్ట్ ఉంది. అంటే ఇది మెడికల్ ఎంట్రన్స్ టెస్ట్. లక్ష పైన సీట్లు ఉన్నాయి మెడికల్ సీట్లు. దానికి ఇరవై నాలుగు లక్షల విద్యార్థులు అప్లై చేసుకున్నారు. ఇరవై నాలుగు లక్షల విద్యార్థులు అప్లై చేసుకుంటే దాంట్లో పది లక్షల నలభై మూడు వేల విద్యార్థులు ఓబీసీ కేటగిరీలో అప్లై చేశారు. జనరల్ కేటగిరీలో అరవై నాలుగు ఆరు లక్షల నలభై మూడు వేల చిల్లర, ఎస్సీలో మూడు లక్షల యాభై రెండు వేల చిల్లర, జనరల్ ఈడబ్ల్యూఎస్లో లక్ష ఎనభై ఎనిమిది వేలు మాత్రమే, ఎస్టీ లక్ష యాభై నాలుగు వేలు. మరి ఇక్కడ ఏమంటున్నామంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ మేము వ్యతిరేకిస్తలేం, కానీ ఓబీసీలకు అన్యాయం జరుగుతున్నది అంటున్నారు. రాహుల్ గాంధీ ఏమంటున్నారంటే ఓబీసీలకు అన్యాయం జరుగుతున్నది, పది శాతం రిజర్వేషన్లకు లక్ష ఎనభై వేల మంది అప్లై చేసుకున్నారు. అదే ఇరవై ఏడు శాతం ఉన్న రిజర్వేషన్ ఉంటే దానికి పది లక్షల ముప్పై నాలుగు వేల మంది అప్లై చేసుకున్నారు. ఇది న్యాయం ఎట్లయితుంది? అందుకే కులగణన చేపట్టి అసలు ఈ దేశంలో ఏ ఏ కులాలు ఎన్ని ఉన్నాయో ఓబీసీలు ఎంత ఉన్నాయో తేలిస్తే అప్పుడు ఓబీసీలకు దామాషా పద్ధతిలో వాళ్ళ రిజర్వేషన్లు ఇస్తే వాళ్ళకి న్యాయం జరుగుతుందని జరిగింది. It's glaring, it's very much glaring. పది లక్షల నలభై మూడు వేల మంది ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లకు అప్లై చేసుకుంటే లక్ష ఎనభై ఎనిమిది వేల మంది పది శాతం రిజర్వేషన్ అప్లై చేసుకుంటే పది శాతం రిజర్వేషన్. మరి ఇది న్యాయం ఎట్లయితే అని రాహుల్ గాంధీ గారు అడుగుతున్నారు. తప్పట్లేదు. మరి దీని గురించి భారతీయ జనతా పార్టీ చెప్పాలి కదా. మరి బీసీలకు అన్యాయం జరుగుతుంది కదా. అదేవిధంగా నైంటీ ఫైవ్ నిన్న మాట్లాడుతున్న రాహుల్ గాంధీ గారు నిన్న మాట్లాడారు. ఏం మాట్లాడారు? ముగ్గురే ఓబీసీలు ఉన్నారంటే అది కూడా పక్కన కూర్చుంటున్నారంటే, మిగతా తొంభై శాతం మంది ఆ సెక్రటరీలు అంతా కూడా అప్పర్ క్యాస్ట్ సంబంధించిన వాళ్ళట.